అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిన్న గురుపుష్య యోగం రోజు బంగారం కొనుక్కున్న వాళ్ళందరికీ ఈ సంవత్సరం ఇంకా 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 బంగారం కొనుక్కునే అవకాశం రావాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని వేడుకుంటున్నానండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో Sankashtahara chaturdi ఎప్పుడు వచ్చింది, అలాగే నేను ప్రతి నెల Sankashtahara chaturthi వ్రతం ఎలా తయారు ఎలా చేసుకోవాలని పెడుతున్నాను కదా, అది చూసి చాలామంది అక్క వ్రతం చేసుకోలేని వాళ్ళు పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని అడుగుతున్నారు. ఆ విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల పుష్యమాసం కృష్ణపక్ష చతుర్థిని మనం సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటాం. ఇది ఎప్పుడు వచ్చింది అంటే ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం ఉదయం చతుర్థి తిథి ఆరు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమై ముప్పై జనవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. అయితే నేను ఇప్పుడు చెప్తున్న విషయాలన్నీ కూడా జాగ్రత్తగా గమనించండి. అయితే మనం ముందుగానే పూజా సామాగ్రిని అనేది క్లీన్ చేసుకొని పెట్టుకుంటే, ముందు రోజే పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఈ Sankashtahara chaturthi పూజ మనం తెల్లవారుజామున ఒక ఆరు గంటల లోపల చేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకని ముందు రోజే అన్నీ సిద్ధం చేసేసుకోండి. చక్కగా పూజ గదిని అంతా అలంకరించుకొని దీపాలకి చందనం కుంకుమ బొట్లు పెట్టుకొని పూజా సామాగ్రిని కూడా మనం పూజ గదిలో సర్దుకుని తర్వాత దీపారాధన అనేది చేయాలి. ముందుగా ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకోండి. స్వామి, నేను ఈరోజు పూజ మాత్రమే చేస్తున్నాను, నీకు నా కోరిక ఏదైతే ఉందో అది నెరవేరితే తప్పకుండా వ్రతం కూడా చేసుకుంటాను అని చెప్పి సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసుకొని కొన్ని అక్షింతలు అనేవి మీరు ఎన్ని దీపాలు అయితే వెలిగిస్తారో పూజ గదిలో అన్ని దీపాల దగ్గర కొంచెం కొంచెంగా వేసి ఆ దీపలక్ష్మికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆచమనం చేసుకోండి. ఆచమనంలో అన్ని మంత్రాలు చెప్పలేకపోయినా మూడు మంత్రాలు ఓం కేశవాయ నమః, మాధవాయ నమః, నారాయణాయ నమః అని చెప్పి ఓం గోవిందాయ స్వాహ అని చెప్పి మనం ఆ చేతిన ఆ తర్వాత కలసారాధన. ఈ కలసం ఒక చిన్న చెంబులో నీళ్లు తీసుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి దాని మీద చెయ్యి పెట్టి కలస్యముఖే విష్ణు కంటే అని చెప్పి శ్లోకం ఉంటుంది కదా, దాన్ని చదువుకొని మనం ఉంగరం వేలుతో ఓం అనే బీజాక్షరాన్ని అక్కడ రాసి అందులో ఉన్న వాటర్ని మన పూజా ద్రవ్యాలన్నింటి మీద కూడా చల్లుకోవాలి. దీంతో కలశారాధన అనేది మనకి ముగుస్తుంది. ఇక తర్వాత మనం విఘ్నేశ్వరుడికి అనేది నమస్కారం చేసుకోండి. మీరు విగ్రహం పెట్టుకుంటారు కదా పూజ గదిలో, చిన్న విగ్రహం, లేదు అంటే ఫోటోకి మీరు ఆ చక్కగా ఆ యొక్క విఘ్నేశ్వరుడికి సుముఖ చైక దంతైచ్ఛ అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది, అది చదువుకోండి. లేదు అంటే శుక్లాంబరధరం విష్ణు అగజానన పద్మార్గం, మీకు ఏ శ్లోకాలు వస్తే ఆ విఘ్నేశ్వరుడికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటూ స్వామికి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు సమర్పించి నమస్కారం చేసుకొని, ఈరోజు నేను Sankashtahara chaturdi పూజ చేసుకుంటున్నాను, నేను చేసే ఈ పూజ ఫలితం అనేది నాకు పూర్తిగా దక్కేటట్టు అనుగ్రహించమని నమస్కారం చేసుకొని కొంచెం ధూపం అనేది చూపించి నైవేద్యం కూడా చూపించండి. ఆ తర్వాత మీరు ఆ కర్పూర నీరాజనం కూడా చూపించి స్వామికి నమస్కారం చేసుకున్న తర్వాత మీరు నెక్స్ట్ మీరు ఏ పూజ అయితే చేసుకుంటారో, రోజుకి ఏ మంత్రాలు అయితే చదువుకుంటారో అవన్నీ చదువుకోండి. ఇక్కడ ఈ విధంగా నేను ముందు విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి పూజ చేసుకున్న తర్వాత ఆ పరమేశ్వరుడి లింగం ఉంటుంది కదా మన దగ్గర, శివలింగం ఉంది కదండి, దానికి శుద్ధ జలంతో ప్రతిరోజు కూడా అభిషేకం చేస్తాను. సోమవారాల్లో ప్రత్యేకంగా విభూతితో అవ్వచ్చు, పాలతో అవ్వచ్చు, ఏదో ఒక ద్రవ్యంతో అభిషేకం చేస్తాను అన్నమాట. ఈ విధంగా శివుడికి అనేది అభిషేకం చేసి ఆ నీటి జలాన్ని ఉంటుంది కదా, అది మన తల మీద చల్లుకోవాలి. చల్లుకొని ఆ నీటిని తీసేసి మళ్ళీ పెట్టి ఆ తర్వాత విభూతిని పెట్టి స్వామికి పుష్పాలు అనేవి సమర్పించి ఓం నాగేంద్ర హారాయ అని చెప్పి మనకు శ్లో ఉంటుంది కదా, అది నేను చదువుకుంటాను. ఆ తర్వాత ఓం లంకాయాం శాంకరీదేవి అని చెప్పి ఆ పార్వతీదేవికి సంబంధించింది చదువుకుంటానండి. ఇక్కడ నాకు శివ పూజ అనేది కంప్లీట్ అవుతుంది. విష్ణు పూజ శివ పూజ అయిన తర్వాత మనం పూజ గదిలో ఏ ఏ ఫోటోలు అయితే పెట్టుకుంటామో వాళ్ళ యొక్క మంత్రాల్ని ఒక్కొక్క మూడు సార్లు అనేవి జపించుకుంటానండి. ఆ తర్వాత ధనాకర్ష శ్రీ ధనాకర్షరి మహాలక్ష్మి శశి కుబేరాయ నమః అని చెప్పి అది కూడా చెప్పుకొని ఆ తర్వాత ధూపం అనేది ఆ పూజకి చూపించాలి. ఇది మనం నిత్య పూజ చేసినట్టు అనమాట. ఎప్పుడూ కూడా మనం ఎన్ని పూజలు వ్రతం చేసినప్పుడు తప్పకుండా నిత్య పూజ కూడా మనం చేసుకోవాలండి. నిత్య పూజ చేసిన తర్వాత మాత్రమే మనం ఏ పూజ చేస్తామో ఆ పూజను అనేది చేసుకోవాలి. ఇక తర్వాత నేను నైవేద్యం కూడా చూపించిన తర్వాత ఇక కర్పూర నీరాజనం అనేది సమర్పిస్తున్నాను. దీంతో మన నిత్య పూజ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం Sankashtahara chaturdi పూజని ప్రారంభించాలన్నమాట. ఈ Sankashtahara chaturthi పూజ పూజ గదిలో చేసుకోవచ్చు, లేదు అంటే పీఠం పెట్టి కూడా మీరు చేసుకోవచ్చు. అయితే పీఠం పెట్టినప్పుడు వ్రతం చేసుకుంటే మనకి వీలుగా ఉంటుంది, లేదు అంటే మీరు పూజ గదిలోనే పూజ చేసుకోవచ్చు. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో తలస్నానం చేసేసి పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ చేసుకోవాలి. ఇక్కడ నేను విజయ దీపాన్ని వెలిగించానండి. మనకి కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరంలో మొదటిగా వచ్చే Sankashtahara chaturdi మనకి జీవితంలో పోయిన సంవత్సరంలో అనిపించిన కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు, భయాలు, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఈ సంవత్సరం అంతా కూడా మన విజయం వైపు అడుగులు వేసే విధంగా ఉండాలని విజయ దీపాన్ని వెలిగించాను. దీన్ని బెల్లం దీపం కూడా అంటారు. పిల్లలు చదువుల్లో మంచిగా రాణించాలంటే బెల్లం దీపం తప్పనిసరండి. ఇక ఈ దీపాన్ని ఏ విధంగా మనం పెట్టుకోవాలని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు షేర్ చేస్తే చాలా పెద్దదైపోతుంది వీడియో, అందుకని. ఇక తర్వాత విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తరం చదివి అక్షింతలతో పూజ చేసుకున్నాను. అలాగే సంకటనాశన గణేశ స్తోత్రాన్ని మూడు సార్లు తప్పకుండా చదువుకోండి. అలాగే అప్పుల బాధలు తొలగడానికి రుణ విమోచక గణేష స్తోత్రం అని ఉంటుంది Sankashtahara chathurdi బుక్లోనే, అది ఒక మూడు సార్లు అనేది చదువుకోండి. ఈ విధంగా చదువుకొని మన పూజను అనేది కంప్లీట్ చేసుకోవాలి. అంటే మనం చదవలసినవన్నీ చదివామన్నమాట. ఇక తర్వాత మన విజయ దీపంని ఆ జ్యోతిలోనే విఘ్నేశ్వరుడు సంకష్టహర గణపతి కొలువై ఉన్నాడని చెప్పి మనస్ఫూర్తిగా భావించి పూజ చేసుకోండి. ఇక నైవేద్యం కింద అటుకులు బెల్లం అనేది పెట్టాను. ఆ తర్వాత మన పూర్ణ ఫలమైన కొబ్బరికాయని తప్పనిసరిగా వినాయకుడి పూజలో కొట్టాలండి. కొబ్బరికి చాలా విశేషత ఉంది ఈ యొక్క గణపతి పూజలో, అందుకని కొబ్బరికాయని తప్పనిసరిగా కొట్టండి. కొట్టిన తర్వాత మీకు నైవేద్యాలు ఇవే కాదండి, కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, దద్దోజనం ఏదైనా సరే చేసి పెట్టొచ్చు. ఇక తర్వాత తాంబూలాన్ని అనేది మనం సమర్పించాలి. దక్షిణ పెట్టి తాంబూలాన్ని సమర్పించండి స్వామివారికి. నేను ఇప్పుడు పూజ అంతా సంకష్టహర గణపతి పూజ అంతా కూడా ఈ విజయ దీపం దగ్గరే చేస్తున్నాను, గమనించండి. అంటే ఆ దీప జ్యోతిలోనే నేను ఆ విఘ్నేశ్వరుడు కొలువై ఉన్నాడని నమస్కారం చేసుకుంటూ భావిస్తూ పూజనంతా చేసుకుంటున్నాను. ఇక తర్వాత కర్దూపం చూపించిన తర్వాత కర్పూర నీరాజనం అనేది చూపించండి. ఇక్కడ మనం గుర్తించవలసింది మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామని పూజని గమనించండి. అయితే వ్రతం చేస్తే ఫలితం ఉంటుంది, వ్రతం చేయకపోతే ఫలితం ఉండదా అని అనుకోకండి. మన పూజ చేసినా వ్రతం చేసినా చేయకపోయినా మనకు ఫలితం ఉంటుంది. ఇక తర్వాత మంత్రపుష్పాన్ని మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని మంత్రపుష్ప రూపంలో ఆ స్వామివారికి సమర్పించండి. ఇక్కడ ఉదయం లేచిన వెంటనే ఈ పూజ సమయంలోనే మన ముడుపును కూడా కట్టుకోవాలి. ఈ ముడుపుని ఏ విధంగా కట్టుకోవాలని ఆల్రెడీ నేను సపరేట్గా ఒక వీడియోస్ చేశానండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ముడుపు మనం పూజ చేసినా కూడా కట్టుకోవచ్చండి. నేను దగ్గరలో మా పూజారి గారిని అడిగితే ముడుపు కట్టుకోవచ్చు అని చెప్పారు. అందుకని ముడుపు కూడా కట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. మరుసటి రోజు ఆ ముడుపుని విప్పి పరమాన్నం చేసి స్వామివారికి నివేదించండి. అయితే మనకి సార్ Sankashtahara chathurdi సోమవారం వచ్చింది కదా, మరి వ్రతం చేసిన వాళ్ళు పీఠాన్ని ఎప్పుడు కదపాలంటే బుధవారం రోజు కదపాలండి. మరుసటి రోజు మంగళవారం వచ్చింది కదా, అందుకే మంగళవారం రోజు మనం కదపం కాబట్టి మంగళవారం రోజు కూడా పునః పూజ చేసుకొని బుధవారం రోజు చక్కగా అందులో ఉన్న ముడుపుని విప్పి బియ్యంతో పరమాణం చేసి స్వామికి నివేదించి పూజను అనేది పరిసమాప్తం చేసుకోవాలి. అయితే వ్రతం ఎలా చేయాలని చెప్పి నేను అవి ఆ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఈ Sankashtahara chathurdi వ్రతం నా జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప అనుభూతుల్ని మిగిల్చిందండి, సొంత అనుభూతుల్ని. అందుకని నాకు అంత నమ్మకం Sankashtahara chathurdi అంటే. తప్పకుండా ఈ విధంగా లఘువుగా పూజ చేసుకోండి, దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేయండి, స్వామివారికి నమస్కారం చేసుకోండి. సాయంత్రం కూడా ఈ విధంగా దీపారాధన చేసుకొని నార్మల్గా దీపధూప నైవేద్యాలతో స్వామివారికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అయితే ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం ఉండు ఉండండి, మధు మాంసాలకి దూరంగా ఉండండి, సాత్వికమైన ఆహారాన్ని భుజించండి. అలాగే ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆ రోజు మీరు వ్రతం చెయ్యకపోయినా సరే ఉల్లి వెల్లుల్లి లేకుండా తినడానికైతే ప్రయత్నించండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్. చూసారు కదా, ఈ విధంగా మనం చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. వ్రతం చేయలేము అనుకున్న వాళ్ళు ఈ విధంగా పూజ అనేది ఉదయాన్నే చేసుకుంటే సరిపోతుంది. సాయంత్రం మామూలుగా దీపారాధన చేసి మనం నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పూజ చేసుకోండి, మీ కోరుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు.